చిన్నారి పుట్టింది. అమ్మ ముఖంలో ఆనందం, కానీ కనురెప్పల వెనుక భయం. వాళ్లకు తెలిసినప్పుడు అమ్మకు HIV ఉన్నదని, తండ్రికి కూడా. తల్లిదండ్రులు 2 ఏళ్లలో ఈ లోకం విడిచారు. పాపను ఒంటరిగా వదిలిపెట్టారు. ఆ పాప తోట దగ్గరే కలుసుకున్న పెద్దమ్మ తనకే తెలియని భయంతో తీసుకెళ్ళింది. ఈ పాప ఆరోగ్యంగా పెరుగుతుందా అనే అనుమానంతో. పెద్దమ్మ గుండె కాదు, గుళ్ళలో దాచిన దేవత. ఆ పాప స్కూల్లోకి వెళ్తే కొంతమంది దూరంగా గమనిస్తారు. ఒక బెంచ్ మీద ఒంటరిగా కూర్చుంటుంది. అంతా బలంగా ఉండే చిన్న గుండె వాళ్ళ హాస్యాన్ని చూస్తూ లోపల ఏడుస్తుంది. ఒక్కసారి అడిగింది, నానమ్మ, నేను తప్పుగా పుట్టానా? ఆ ప్రశ్న ఆమె హృదయంలో గుచ్చుకుంది. ఇలాంటి పిల్లలు మీకు తారాసపడితే వారిని బాధించకండి. వారిని ఆప్యాయంగా చూడండి, పలకరించండి, మాట్లాడండి. మీకు ఇలాంటి వాళ్ళు కనబడితే మీ అభిప్రాయాలన్నీ కామెంట్ రూపంలో పెట్టండి.